హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇదే అనమాట సర్దార్నగర్ సంత అనమాట. మనకు వచ్చేసి సర్దార్నగర్ సంత పక్కన అవుతుంది అనమాట. మనకు ప్రస్తుతానికి అయితే మనకి ఏంటంటే ఎన్ని ఆవులు లోడ్ తినేనా ఇవాళ ఫ్రెండ్స్?
9 తీనే 2 పోయినాయి.
ఇక్కడ చూసినారా, 9 ఆవులు అయితే లోడ్ అయితే వచ్చినాయి అనమాట. మనకైతే 2 ఆవులు అయితే అమ్మేసిరంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే ధరలు ఎంత నుంచి ఎంత వరకు నేనా?
80, 60 నుంచి లక్ష వరకు ఉంటుంది.
60 నుంచి లక్ష వరకు అయితే ఉంటాయంట మనకు వచ్చేసి. ఓకే, మనకైతే అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అనుకుందాం. మనకైతే ప్రస్తుతానికి అయితే 3, 6, 7, 7 ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు అన్ని డీటెయిల్స్ అయితే అడుగుదాం రండి. నా వీడియో విషయం ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోయాం రండి. అన్న మీ తానా ఏమైనా గ్యారంటీ ఉంటుందా అన్న?
ఈనింది ఉంటే గ్యారంటీ పాలకు.
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు గుడ్ల మీద ఇప్పుడు మన
ఇప్పుడు ఈ సూడిది అయితే గుడ్లమాయి సన్లు పండ్లు గ్యారంటీ.
గ్యారంటీ మనకు వచ్చేసి.
ఈనింది ఉంటే పాలు గ్యారంటీ.
ఓకే, మనకు ఇప్పుడు ప్రస్తుతానికి చూసినారా మనకైతే ఇప్పుడు పచ్చ కొత్త పన్నా
ఈ థర్డ్ ఈత ఉంటుంది.
ఇప్పుడు ఇంత తాడిత. ఓకే, మనకైతే ఇప్పుడు ఇంత 3 అవుతుందంట ఫ్రెండ్స్. చూసినారా మనకైతే
HF cross, HF cross.
HF cross అంట మనకు వచ్చేసి. మనకి ఇది ఈనాడానికి ఎంత టైం పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్?
ఇంకో 10 డేస్ ఉంటుంది.
ఇక్కడ చూసినారు కదా, ఉన్న చెప్పేస్తారు అనమాట. మనకైతే 10 డేస్ ఉంటుంది కాబట్టి 10 డేస్ అని చెప్తారు అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నానా?
85 చెప్తుంది.
85,000. ఏమైనా ఫైనల్ రేట్ వస్తుందా?
మాట్లాడుకుంటే డిస్కౌంట్.
ఓకే, మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే డిస్కౌంట్ ఇస్తారంట మనకు వచ్చేసి. ఏంటంటే ఇప్పుడు ఇంత 3 అవుతానంట మనకు వచ్చేసి. అండ్ పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా దీనికి?
7 7 8 ఇస్తారు. 7 నుంచి 8 మధ్యలో ఇస్తారు.
7 నుంచి 8 మధ్యలో అయితే పాలు అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట మనకైతే. ఇది చూసినారు కదా, అయితే మొత్తం నిండిపోయిన తర్వాత ఇప్పుడు ఆవైతే ఈనడానికి అయితే ఉంటుంది అనమాట మనకైతే. ఇక మనకైతే ఫస్ట్ ఒకటి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. చూసినారు కదా, ఫైనల్ రేట్ ఏమో చెప్తాం?
85 చెప్పినా మాట్లాడితే డిస్కౌంట్.
ఓకే, 85,000 అయితే చెప్పారు అనమాట మనకి ఇక్కడ. ఓకే, మనకి నెక్స్ట్ హాఫ్ అయితే వెళ్ళిపోయామండి మళ్ళీ. ఫ్రెండ్స్ మనం అయితే రెండవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న రెండవ ఒక తెప్పనా?
జెర్సీ అన్న సెకండ్ ఈ 6 పళ్ళు.
ఓకే, మనకైతే జెర్సీ అంట, సెకండ్ ఈతన అంట, 6 పళ్ళు అంట మనకు వచ్చేసి.
ఈయన 4 రోజులు అవుతుంది.
ఇరిందా అంటే ఇది దీని దూడ ఆడదున్నా మోదున్నా?
ఆడేది
ఆడదూడ. మనకు వచ్చేసి ఇది పాలని ఇస్తుందన్నా?
ఆర్ఆర్ ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
అంటే ఇప్పుడు ప్రజెంట్ జున్నుపాలు అవుతున్నా ఫ్రెండ్స్.
జున్ను పాలు 4 రోజులు అవుతుంది.
ఇప్పుడు ఓకే, మనకు జున్నుపాలు అవుతుందంట. మనకు 6-6 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఆడదూడ ఇస్తుందంట మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జెర్సీ కాదన్న ఇది.
జెర్సీ 6 పళ్ళు ఉంది.
ఓకే, మనకి ఇది ఎన్ని తలం అనేది ఇప్పుడు ఏంది ఆల్రెడీ సెకండ్ ఈతనంట మనకి ఆల్రెడీ మనకు వచ్చేసి.
ఈ సెకండ్ ఉంటుంది.
అండ్ దీని ధర ఏం చెప్తున్నా అన్న?
82 చెప్తుంది.
82,000 అయితే చెప్తారనమాట మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి అన్నమాట మనకైతే. ఇప్పుడు చూసినారు కదా, దీని పొడుగు చూడొచ్చు. ఇప్పుడు 6-6 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే ప్రస్తుతానికి జున్నుపాలు అయితే. మనకు మంచి పాలు అయితే పెరుగొచ్చు చెప్పలేము. అండ్ చూడొచ్చు, అవి కూడా నిదానం ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ దీని ముంగల కూడా చూడండి, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఆవైతే జెర్సీ ఆవు అనమాట. అన్నిటికీ తట్టుకుంటుంది, ఎక్కడైనా మేస్తా అనమాట. ఓకే, నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోమండి త్రాడావుకి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే త్రాడావు దగ్గర అయితే ఉన్నానమాట. అన్న త్రాడావుకి తెప్పనా?
ఈ
ఇప్పుడు ఈయన అంటే ఈనిందా ఫ్రెండ్స్?
ఈయనలే ఈయన నీకు
ఇప్పుడు ఈనడానికి అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఈత మూడవ ఈతనంట మనకు వచ్చేసి.
5 డేస్ ఉంటుంది.
ఓకే, మనకు ఒక 5 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. ఆల్రెడీ రెడీ చేసింది అనమాట. అగ్గి కొంచెం అయితే నిండిపోతే అవి అయితే ఈనడానికి అయితే ఉంటాయి అనమాట మనకైతే. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
ఇది 78 చెప్తుంది.
78,000. ఓకే, మనకైతే థర్డ్ అవుతా అంట మనకైతే. ఇప్పుడు ఇంతే 78,000 అయితే చెప్పినమాట. ఇది HF HF cross అన్న?
HF cross అన్న.
HF cross అంట మనకు వచ్చేసి. దీని నరాలు చూడొచ్చు, పాల నరాలు ఇక చూడొచ్చు. అంటే మినిమం ఎంతవరకు కట్టుకోవచ్చు అన్న ఒక పూటకి?
ఇది 7 నుంచి 8 మధ్యలో ఇవ్వచ్చు.
7 నుంచి 8 మధ్యలో ఇవి వచ్చి అంట మనకు వచ్చేసి. ఇప్పుడు మూడవ ఈత మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా, 7 లీటర్ నుంచి 8 లీటర్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు. మనకు 8 16 లీటర్ల వరకు అయితే ఒకరోజు అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూసినారు కదా మనకైతే. ఇప్పుడు లోడ్ ఎప్పుడు దిగిందన్నా?
ఇది శుక్రవారం మార్నింగ్ వస్తాయి.
అంటే శుక్రవారం మార్నింగ్ వస్తుంది. ఓకే, మనకి చూసినారు కదా, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోమండి అన్న. నాలుగో ఒక చెప్పనా?
ఈ సెకండ్ ఈతనా ఈనడానికి ఉంటుంది.
ఓకే
ఇంకో 10 డేస్ ఉంటుంది ఇది.
ఫ్రెండ్స్, ఇప్పుడు సెకండ్ ఈత ఉంటాం మనకు వచ్చేసి. ఈనడానికి అయితే ఒక 10 డేస్ ఉంటుందంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఎన్నవ ఈత ఉంటుందన్న ఆవు?
ఈ సెకండ్ కడలు వేస్తుంది.
ఓకే, మనకు ఇప్పుడు చూసినారు కదా, మనకైతే మినిమం ఒక సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి.
పండ్లు మొత్తం
ఆవు అయితే చూడొచ్చు, దీని పొడవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇప్పుడు 10 డేస్ పెట్టుకోవచ్చా?
10 డేస్ ఉంటుంది.
ఓకే, మనకైతే ఇది మినిమం ఎంత వరకు పెట్టుకొచ్చిన పాలు?
ఇది 8 వరకు ఇస్తుంది అన్న.
8 వరకు. ఇప్పుడు 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే ఆవైతే. ఇప్పుడు పాలు ఒక పూటకి 8 లీటర్లు అంటే మనకు ఒక్కరోజు అయితే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ ఆవుకైతే. మరి ఇప్పుడు ఈంతే మూడవ ఈత, సెకండ్ ఈతనా?
సెకండ్ సెకండ్ సెకండ్
ఓకే, సెకండ్ ఈతనంట మనకు వచ్చేసి. సారీ, మనకైతే చూసినారా దీని ధర ఏం చెప్తున్నా?
85 చెప్తుంది.
85. ఓకే, మనకి చూసినారా, మనకైతే 85,000 అయితే చెప్పారు అనమాట. అటు ఇటు వచ్చి మాట్లాడితే తగ్గుతానా?
తగ్గుతానా?
ఓకే, మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. అంటే చూసినారు కదా, మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాం రండి మళ్ళీ. ఫ్రెండ్స్ చూసినారా, మనమైతే ఆరో దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఆరో ఒక చెప్పనా?
ఈ సెకండ్ ఇట్ ఉంటుంది అన్న.
ఓకే, 6 పనులు.
6 పళ్ళు ఉంది. నిన్న పొద్దుగాల నేను మార్నింగ్
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, దూడ కూడా ఇక్కడ ఉందన్నమాట మనకైతే.
ఆడి ఆడదు ఆడదు.
ఇప్పుడు దీన్ని ఆడదూడ మొదలు ఆడదూడ అని అంట మనకు వచ్చి. చూసినారా మనకైతే. అండ్ అంటే వన్ డే అవుతుంది, వన్ డే అవుతుంది మనకు వచ్చేసి.
నిన్న మార్నింగ్ నేను కాదా
ఇది క్లియర్ అంతా క్లియర్ అయిపోయిందా?
క్లియర్ పడుతుంది.
ఓకే, మనకు మాయబి అంతా కొంత అయితే క్లియర్ అయిపోయిందంట మనకు వచ్చేసి. అంటే ఇప్పుడు జున్నుపాలు పొద్దుగాల ఎన్ని ఇచ్చిందన్న?
6 లీటర్లు ఇచ్చింది.
6. మనకు చూసారా, మంచి పాలు పెరగొచ్చానా?
జున్ను పాలు 6 లీటర్లు పెరుగుతాయి.
ఓకే, మనకైతే ఓకే 6 6 12 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకు వచ్చేసి ఈ ఆవు అయితే.
7-8 వరకు ఇస్తుంది.
మనకి ఇది ఎన్నో ఈత ఉంటానా?
ఈ సెకండ్ ఉంటుంది.
సెకండ్ ఈత ఆవు. మనకైతే దీని ఫైనల్ ధర ఏం చెప్తున్నాను?
ఇది 82.
82. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, 82,000 అయితే చెప్తారనమాట మనకు వచ్చేసి. ఇక్కడ మాట్లాడితే కూర్చొని మాట్లాడితే తగ్గుతాయి అనమాట. చూడొచ్చు ఆవు క్లారిటీ చూడండి. ఏంటంటే దీన్ని సన్నలు చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట. ఏంటంటే మంచిగా ఒకరి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది రెండవ ఈత.
సరే.
ఓకే, రెండవ ఈత అంట మనకు చూసినారా. మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. లాస్ట్ షాప్ అయితే పనా?
ఈ థర్డ్ ఈతనా? ఈనింది.
ఇప్పుడు ఇంత తాడీత ఎనిమిది ఆడదున్నా మోదున్నా?
ఈనింది. ఆడదే ఉంది.
ఓకే, ఆడదుడది.
10 డేస్ అయింది దీని.
ఓకే, మనకు ఇది 10 డేస్ అవుతుందా?
10 డేస్.
10 డేస్ అవుతుందంట. ఈయన అయితే మనకు ఇది పాలు ఎన్ని ఇస్తుందన్న మళ్ళీ?
ఏడేడు ఇస్తుంది.
7-7. మంచి పాలు కదా?
మంచి పాలు ఏడేడు.
ఆల్రెడీ మంచి పాలు కావచ్చు. ఏంటంటే మనకు ఆల్రెడీ మంచి పాలు ఇస్తుందంట. మనకి ఏంటంటే దీని పొడిగి చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే 7-7 14 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే మంచి పాలు అయితే. మనకు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీని ధర ఏం చెప్తారన్న?
82.
82. మూడవ ఈత ఆవు.
మూడు.
ఓకే, 82,000 చెప్తారు. మనకైతే చూడొచ్చు, ఆవు క్లారిటీ చూడొద్దు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మొత్తానికి అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట. మూడవ ఈత ఆవు మనకు ప్రస్తుతానికి అయితే ఒక 82,000 అయితే చెప్తారు అనమాట. మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనకైతే వెళ్ళిపోయాం రండి.